కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూ మాతే సంగోస్య కర్మణి. నీకు కర్మాధికారమే కానీ ఫలితాధికారం లేదు. కర్మఫలానికి నీవే కారణమని భావించరాదు. కర్మను విడిచిపెట్టే మనసు నీకు రాకూడదు. కర్మ అంటే కర్తవ్యం. కర్తవ్యపరునికి జయాపజయాల విశ్లేషణ, హితాహితాల వివరణ ఉండకూడదు. కర్తవ్య నిర్వహణ ఒక్కటే అతనికి గురిగా ఉండాలి. కర్మ సిద్ధాంతం అంటే కర్తవ్య సిద్ధాంతం. కర్మ సిద్ధాంతంతోనే వర్ణాశ్రమ ధర్మం వచ్చింది. సామాన్యులకు కానీ గృహస్థులకు కానీ ప్రతిఫలాపేక్ష విడిచి కర్మాచరణ చేయటం కుదరదు. ఎలాగంటే పాల కోసం పశువుల్ని, పండ్ల కోసం చెట్లని పెంచుతాం. ప్రతిఫలం ఏమీ ఆశించకుండా కర్మాచరణ చేయడం మహాత్ములకే సాధ్యం కానీ మామూలు మనుషులకు అసాధ్యం. కురుపితామహుడైన భీష్ముడు కర్మసిద్ధాంత పరాయణుడై కురుక్షేత్రానికి వచ్చాడు. తప్పని తెలిసి దుర్యోధనుని పక్షాన్ని నిలబడ్డాడు. అతి పరాక్రమంతో పది రోజులు యుద్ధం చేశాడు. మహాపండితుడైన భీష్ముడు కౌరవ పక్షాన నిలబడటానికి కారణం కర్మసిద్ధాంతమే. కర్మసిద్ధాంతం అనుభవంలోకి రావాలంటే వయోపరిణితి ఉండాలి. ఒడిదుడుకుల్ని చూడాలి. కష్టనష్టాలలో మగ్గాలి. ఎత్తుపల్లాలు నడవాలి. ధారణాత్ ధర్మః ఇత్యాహు ధర్మో ధారయతి ప్రజాః. సంస్కృతంలో ధృ ధాతువుకి ధరించుట, పోషించుట అనే రెండు అర్థాలున్నాయి. మనిషి యొక్క సర్వతోముఖాభివృద్ధికి మరియు ఆత్మోన్నతికి ఏది సాధనమో అదే ధర్మం. ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠ, ధర్మే సర్వం ప్రతిష్ఠితం. కర్మాచర పరాయణునికి జయాపజయాల భయం ఉండదు. కర్మ, ధర్మం ఈ రెండు నాణానికున్న బొమ్మ బొరుసు లాంటివి. లాభనష్టాలు, ప్రతిఫలాపేక్ష, చీత్కార సత్కారాలు మదిన తలచకుండా తన కర్మను తాను నిర్వహించటమే కర్మ సిద్ధాంతం. కర్మసిద్ధాంతికి సుఖదుఖాలు ఉండవు.